హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to detail edition Telugu. ఈరోజు ఒక మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ని చాలా చాలా క్లియర్గా చెప్పబోతున్నాం. అదేంటంటే, మామూలుగా విమానం దింపేటప్పుడు పైలట్లు రన్వే చూస్తూ చక్కగా ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ చేస్తుంటారు. మరి దట్టమైన మంచు ఉండి లేదా ఫుల్గా వాన పడుతున్నప్పుడు కొన్నిసార్లు రన్వే అస్సలు కనిపించదు. అలాంటప్పుడు ఎలా ల్యాండ్ చేస్తారో అనేది ఇక్కడ మీకు చెప్పబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఇప్పటిదాకా ఇలా ఉన్న మీ ఫేస్ ఇలా మారిపోతుంది. అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ టాపిక్. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పటిదాకా మన ఛానల్ డీటెయిల్ ఎడిషన్ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేసి మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మామూలుగా ఎక్స్ట్రీమ్ బ్యాడ్ వెదర్ ఉన్నప్పుడు పైలట్లకి ఇలాంటి సమస్య ఎదురవుతుంది. స్పీడ్గా విమానం దూసుకెళ్తున్నప్పుడు కొన్ని అడుగుల దూరంలో ఎదురుగా ఏముందో చూడలేకపోతుంటారు. ఇలాంటప్పుడు ఫ్లైట్ని ల్యాండ్ చేయాలంటే రన్వే అస్సలు కనబడే ఛాన్సే ఉండదు. ఇలాంటి సమయంలో పైలట్లు instrument landing system అని ఓ పద్ధతి వాడతారు. దీంతో చాలా సేఫ్గా ఎలాంటి పొరపాటు లేకుండా విమానాన్ని చక్కగా ల్యాండ్ చేస్తారు. ప్రతి విమానానికి రేడియో సిగ్నల్ ఫ్రీక్వెన్సీ రిసీవర్ అనే ఓ పరికరం ఎయిర్ క్రాఫ్ట్ యొక్క నోస్ పార్ట్లో ఉంటుంది. దీన్ని అనుసంధానిస్తూ లోపల కాక్పిట్లో ఇలా ఈ రేడియో ఫ్రీక్వెన్సీ డిస్ప్లే ఉంటుంది. రిసీవ్ చేసుకున్న రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ను అనలైజ్ చేసి ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. మల్టిపుల్ రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఆధారంగా విమానాన్ని 100% ఖచ్చితంగా సేఫ్గా ల్యాండింగ్ చేస్తారు. దీని గురించి డీటెయిల్గా ఇప్పుడు చూద్దాం. కంటికి కనిపించని ఈ మల్టిపుల్ రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటోది ఏంటంటే, మనకు కనిపించే రన్వే ఎండ్ అయిన తర్వాత కొన్ని యాంటనాలు కనిపిస్తుంటాయి. ఇవి రియల్గా చూస్తే ఇదిగో ఇలా ఉంటాయి. వీటిని Localizer యాంటనాలు అంటారు. కొన్ని జతల యాంటనాలను రన్వే ఎండింగ్లో ఏర్పాటు చేస్తారు. వీటి నుంచి రెండు రకాల రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ రన్వేకు హారిజాంటల్గా అంటే అడ్డంగా గాల్లోకి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. ఈ సిగ్నల్స్లో ఒకటి రన్వే సెంటర్ లైన్కు ఎడమవైపు 150 హెచ్తో, ఇంకోటి కుడివైపు 90 హెచ్తో ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. Localizer యాంటనాస్ నుంచి వచ్చే ఈ రెండు సిగ్నల్స్ రన్వే సెంటర్ లైన్ పై నుంచి చూస్తే ఇలా ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. అదే విమానం ల్యాండ్ అయ్యే యాంగిల్ నుంచి చూస్తే ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఇలా ఉంటాయి. ఇక రెండోది, ఈ Antenna పేరు glide slope antenna. Aircraft రన్వేపై touch down అయ్యే చోట ఎడమవైపు ఉంటుంది. దీని నుంచి కూడా రెండు రకాల రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఇలా వర్టికల్గా అంటే నిలువుగా 3 డిగ్రీల యాంగిల్లో ప్రసరిస్తుంటాయి.
ఈ vertical and horizontal radio frequency సిగ్నల్స్ను విమానం ల్యాండ్ అయ్యే యాంగిల్ నుంచి చూస్తే ఇలా ఉంటాయి. ఇవి రెండు రన్వే ఎండింగ్లో ఉండే లోకలైజర్ యాంటెనాల నుంచి వచ్చిన రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్. ఈ నిలువుగా ఉన్న రెండు radio frequency signals glide scope antenna నుంచి వచ్చినవి. ఇప్పుడు ఈ నాలుగు చూడండి, ఒక దగ్గర ఇంటర్సెక్ట్ అయ్యాయి. అంటే ఇదే ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి అనుసరించాల్సిన పాయింట్. ఈ పాయింట్కి ఎయిర్ క్రాఫ్ట్ లెఫ్ట్లో ఉన్నా లేదా రైట్లో ఉన్నా విమానం ఖచ్చితంగా ల్యాండ్ అవ్వదు. ఏమాత్రం క్రాస్తో ఉన్నా సరే విమానం రన్వే పై నుంచి కిందకి జారిపోయే ప్రమాదం ఉండొచ్చు. సో పైలట్ దీన్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసుకొని తీరాల్సి ఉంటుంది. ఇలా ఈ పాయింట్ను మ్యాచ్ చేసుకోవడానికి కాక్పిట్లో ఫ్లైట్ డైరెక్టర్ ఇండికేటర్ అని ఒక డిస్ప్లే ఉంటుంది. లోకలైజర్, గ్లైడ్ స్కోప్ యాంటెనాల నుంచి వచ్చే రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ను అనలైజ్ చేసి ఇందులో ఇలా చూపిస్తుంటుంది. విమానం ఉన్న పొజిషన్ను బట్టి పైలట్ ఈ పాయింట్ సెట్ అయ్యేలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటారు. ఇదంతా బాగానే ఉంది, కానీ మొత్తం దట్టమైన మంచు ఉండి జీరో విజిబిలిటీ ఉన్నప్పుడు అసలు రన్వే ఎంత దూరంలో ఉందో ఎలా తెలుస్తుంది? అది ఇప్పుడు చూద్దాం. ఇప్పటిదాకా మనం లోకలైజర్, గ్లైడ్ స్కోప్ యాంటెనాల గురించి చెప్పుకున్నాం కదా. మూడో రకం యాంటెనాలు కూడా ఉంటాయి. ఇవి మూడు యాంటెనాలు ఉంటాయి. రన్వే స్టార్ట్ అయ్యేదానికి ముందు కొద్ది కొద్ది దూరాల్లో మూడు టవర్స్ ఉంటాయి. ఈ టవర్స్ని మార్కర్ బీకన్స్ అని పిలుస్తారు. మూడు రకాల టవర్స్లో రన్వేకు దగ్గరగా ఉన్నదాన్ని ఇన్నర్ మార్కర్ బీకన్ అని, మధ్యలో ఉన్నదాన్ని మిడిల్ మార్కర్ బీకన్ అని, లాస్ట్కున్నదాన్ని అవుటర్ మార్కర్ బీకన్ అని అంటారు. వీటి ఉపయోగం ఏంటంటే రన్వే ఎంత దూరంలో ఉందో చెప్తాయి. ఇవి రన్వే నుంచి ఈ దూరాల్లో ఉంటాయి. విమానం ముందుగా ఇలా అవుటర్ మార్కర్ పరిధిలోకి రాగానే ఫ్లైట్ డెక్లో బ్లూ లైట్ బీప్ సౌండ్తో బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ మిడిల్ మార్కర్ పరిధిలోకి వచ్చేసింది. ఆ తర్వాత ఇన్నర్ మార్కర్లోకి ప్రవేశించి రన్వేపై టచ్ డౌన్ అయ్యి సేఫ్గా ల్యాండింగ్ అవుతుంది. ఇదన్నమాట జీరో విజిబిలిటీలో విమానం సేఫ్గా ల్యాండ్ అయ్యే పద్ధతి. 2 ఏళ్ల క్రితం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో A380 flight safe land అయినప్పటి వీడియో ఇది.
50, 40, 30, 20, 10. Retard, retard, retard.
Roll out, spoilers, reverse wheel, decel.
ఇప్పుడు మీకు చిన్న ప్రశ్న, ఫ్లైట్స్ అన్నింటికీ చాలా వరకు వైట్ కలర్ ఎందుకు వేస్తారు? వేరే రంగులు ఎందుకు వేరు? దీనికి సమాధానం మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఆన్సర్ కావాలంటే detail edition Telugu Facebook, Instagram, Twitter పేజీల్లో చూడొచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. గాల్లోనే విమాన ఇంధనం ఎందుకు పారబోస్తారనే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది చూడాలంటే ఈ వీడియో క్లిక్ చేయండి.